అయ్యా పేరు
అక్క ఏం చేస్తున్నా?
కడగాలిగా. రొయ్యలు క్లీన్ చేద్దామని చెప్పి.
అవునా, ఎలా చేస్తా అక్క? అసలు నాకు తెలీదు, ఎప్పుడు తింటుంది తప్పితే.
మీలాంటి తిండిపోతులకి తెలియదు, నాలాంటి శ్రమ జీవులు కష్టజీవులకే తెలిసిద్ది అది ఏంటనేది.
అట్నా? అంటే ఏందక్క అర్థం తెలుగులో కొంచెం చెప్తావా?
ఇప్పుడు నేను చేస్తున్నాను అది.
ఆహా.
చికెన్
ఎవరు?
రొయ్యలా?
అవునా,
టాయిలెట్ అవుతుంది, మొఖం
నువ్వు పోసుకో.
అదిగో రొయ్యలు.
కడుక్కుంటా. ఏ ఏ రొయ్యలు భలే ఉన్నాయి.
అవునా, ఇప్పుడు ఇవి క్లీన్ చేసేసుకోవాలి.
ఉమ్, నీట్గా క్లీన్ చేసుకొని కర్రీ చేసేసుకోవాలి. ఏందైతే కష్టపడుతున్నా?
చాలా కష్టంగా ఉంది హ్యాపీ దీంట్లో నుంచి పేగులు తీయటం. పాపం మా అమ్మ ఎలా కష్టపడుతుందో ఏమో. చూడు ఎన్ని తీసేసరికి ఇంత టైం పట్టింది. ఇవన్నీ ఎప్పుడు తీయాలి, నైట్ అయిద్దేమో చూడు.
పడుతున్నాను. ఇలా నీట్గా తెల్లగా కడగాలి.